హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి ఒక మంచి షాప్ విజిట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేదో కాదు, Brunda collections అనమాట. ఇది అడ్రస్ వచ్చేసరికి Sri Ramachandra Nagar అంటారండి. ఆపోజిట్ Canara Bank అయితే ఉంటుంది, Vijayawada లొకేషన్. ఇన్ కేస్ మీకు లొకేషన్లో ఏమైనా అడ్రస్లో డౌట్ అనిపించినా కానీ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేసు స్క్రీన్ మీద నెంబర్కి ఉన్న కాల్ చేసినా వాళ్ళు ఈజీగా అయితే లొకేషన్ అనేది అయితే షేర్ చేస్తారు. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్గా fabrics collection అయితే షేర్ చేస్తున్నాను. ప్రీవియస్గా నేను చాలా మంది నన్ను అడిగారండి, కాస్ట్ చెప్పలేదు కాస్ట్ చెప్పలేదని. సో ఇది కంప్లీట్గా ఏ టు జెడ్ ప్రతి fabric మీకు కాస్ట్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. చాలా హ్యూజ్ కలెక్షన్స్, అది కూడా చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. స్టార్టింగ్ మీటర్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అది కూడా మంచి మంచి fabrics, ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయి. లైనింగ్స్ కానీ, ఫాల్స్ కానీ, టాప్స్ కానీ, శారీస్ కానీ ఏ టు జెడ్ అయితే ఉన్నాయి అనమాట. కాటన్ శారీస్ కానీ అన్నీ అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ లేదు అంటే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే అవైలబిలిటీ కూడా ఉంది. సింగిల్ మీటర్ కూడా కొరియర్ చేస్తారు. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అన్నీ అయితే మీకు ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video.
Hi all, welcome to Brunda collections. మా దగ్గర లేడీస్కి సంబంధించిన అన్ని fabrics, డిజైనర్ fabrics దొరుకుతాయి. అందులో cotton, Banaras, Kalamkari, Mangalagiri cotton, ikat, rayon cotton అన్ని మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. అలానే కాకుండా మ్యాచింగ్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. లైనింగ్స్, ఫాల్స్, జాస్మిన్ పట్టు, raw silks, Banaras tissue, everything is available. ఈరోజు దాంట్లో మనం స్పెషల్, సమ్మర్ స్పెషల్ ముందు కాటన్స్ చూద్దాము.
ఓకే, షూర్ అండి. లేటెస్ట్ Trending గా రన్ అవుతున్న కలంకారీ శారీ.
కలంకారీ Fabrics. ఇవి కలంకారీ కాటన్ వస్తుంది మనకి. మీటర్ ప్రైస్ కూడా వచ్చేసి బడ్జెట్లో వస్తుంది. ఇది మీ పర్ మీటర్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది మీటర్.
ఓకే
ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పిక్ తీసుకొని కింద ఇచ్చిన నెంబర్కి పిన్ చేయండి, అవైలబిలిటీ చూసి చెప్తాము. అలా దీంట్లో కొన్ని డిజైన్స్ చూద్దాం ఈరోజు.
ఓకే అండి. ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి కలంకారీ fabrics లో లాంగ్ ఫ్రాక్స్ కానీ, బేబీస్ కి ఫ్రాక్స్ కానీ, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు ఏ టు జెడ్ కలంకారీ అంటే చాలా ఇష్టపడతారు. అందులో మనకి fabrics వచ్చేసరికి మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వాటిల్లో కూడా ఫ్లోరల్స్ ఇష్టపడే వాళ్ళకి ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి. బర్డ్స్ కానీ, ఎలిఫెంట్స్ కానీ వాటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వాటిలో కలెక్షన్స్ అన్నమాట. మీరు ఎన్ని మీటర్లన్నా తీసుకోవచ్చు. అవైలబిలిటీ అనేది అయితే చాలా బల్క్ గా అయితే ఉంది. ఇది వచ్చేసరికి మనకి మీటర్ వచ్చేసరికి cost just one twenty rupees నుంచి అయితే ఉంటాయి. వీటిలో కూడా మనకి చాలా మోడల్స్ అయితే షేర్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. అడ్రస్ అనేది అయితే కింద డిస్క్రిప్షన్ లో అయితే పిన్ చేస్తాను. ఇన్ కేసు అడ్రస్ లో ఏమైనా డౌట్ అనిపించినా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు ఈజీగా అయితే లొకేషన్ అనేది అయితే తెలుస్తుంది, వాళ్ళు షేర్ చేస్తారు. ఇవి వచ్చేసరికి హ్యాండ్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి అమ్మాయి బొమ్మలు అంటారు కదా, వాటిలో ఇవన్నీ డిజైన్స్, పికాక్ డిజైన్స్ వచ్చేసరికి ఇది మాత్రం చాలా హాట్ కేక్ ఐటమ్ అనమాట. వీటిలో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. మనకి శారీసే కాదు, డ్రెస్సెస్ కానీ టాప్స్ కానీ ఏ టు జెడ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. కంప్లీట్గా వన్ బై వన్ అయితే అన్నీ షేర్ చేస్తానండి. ఇవి వచ్చేసరికి సమ్మర్ స్పెషల్గా అయితే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేశారు. కాటన్స్లోనే డిఫరెంట్ కాటన్స్ కూడా ఉంటాయి, అవి కూడా షేర్ చేస్తారు చూడండి.
నెక్స్ట్ మనం ప్యూర్ కాటన్లో చూద్దాము. ఇది వన్ ట్వంటీ కౌంట్ కాటన్. ఇది ప్యూర్ వస్తుంది, శారీ పన్నా వస్తుంది పెద్దది. ఇది మనకి ఫ్రా లాంగ్ ఫ్రాక్స్గా కుట్టించుకోవచ్చు, టాప్స్గా కుట్టించుకోవచ్చు, అదర్వైజ్ మనం శారీ పర్పస్ అయినా యూజ్ చేయొచ్చు. దీంట్లో కొన్ని కలర్స్ చూద్దాం.
ఓకే, బ్లౌజెస్కి కూడా యూజ్ చేస్తారు.
బ్లౌజెస్ కూడా యూజ్ చేయొచ్చు.
బ్లౌజెస్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట. దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి వన్ ఫార్టీ రూపీస్ పడుతుంది పర్ మీటర్.
ఓకే, కొంచెం ప్లెయిన్గా సింపుల్గా కావాలి అంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చు అనమాట. స్ట్రైట్ కట్ టాప్స్ లా అలాగా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుంది ఇది. వీటిలో కలర్ కాంబినేషన్స్ మనకి మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వాటిలో కలెక్షన్ వైజ్గా అయితే కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఏమైనా తీసుకున్నా కానీ జస్ట్ వన్ ఫార్టీ రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఫ్యాబ్రిక్స్లో వచ్చేసరికి నెంబర్ ఆఫ్ fabrics అయితే అవైలబుల్గా ఉంటాయి కదా. సో ఆ ఫ్యాబ్రిక్స్లో కలెక్షన్స్ అయితే కొన్ని అయితే షేర్ చేస్తున్నానండి. అన్నీ షేర్ చేయడం పాసిబుల్ కాదు కాబట్టి నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేయండి. వీటిలో నెంబర్ ఆఫ్ మోడల్స్ డిజైన్స్ అయితే వీళ్ళు గ్రాప్ చేసుకోవడానికి పాసిబుల్ ఉండిద్ది.
మీకు కావాలంటే స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా అవైలబిలిటీగా ఉంది.
ఓకే అండి, నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మ్యామ్?
Next collection ikat.
Okay,
ఇక్కత్లో double ikat ఇది.
ఇది కూడా సమ్మర్ స్పెషల్.
దీంట్లో సమ్మర్, ఇది కూడా సమ్మర్ స్పెషల్.
ఓకే
ఇవి కూడా మనం లాంగ్ ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి, టాప్స్కి, మెన్స్ కుర్తీస్కి యూజ్ చేసుకోవచ్చు మనం.
ఓకే, వాటిలో ఇవన్నీ
ఇవి మనకి two forty rupees per metre పడుతుంది డబల్ ఇక్కత్.
వీటిలో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం కాటన్లో కూడా చూద్దామండి.
ఓకే, ఇది ప్యూర్ కాటన్ అండి.
కాటన్లో బాతిక్, ప్యూర్ కాటన్ వస్తుందండి, బాతిక్ ప్రింట్స్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇవి మల్ కాటన్ వస్తుంది, మల్ కాటన్ fabric వస్తుంది. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది, స్కిన్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇవి కూడా ఫ్రాక్స్కి వాటికి యూజ్ చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు బాగా హాట్ కేక్ ఐటమ్ అండి. మంచి ఫ్లోరల్ డిజైన్స్ చాలా మంది స్టిచ్ చేయించుకొని యూజ్ చేస్తున్నారు. వాటిలో డిజైన్స్ అనేవి మాత్రం మేము లిమిటెడ్గా కొన్ని అయితే షేర్ చేస్తున్నాం. వాటిలో ఇవి డిజైన్స్ అన్నమాట. ఇవి ఎలా పడతాయండి ప్రైస్?
నెక్స్ట్ ఇవి వన్ ఎయిటీ రూపీస్ మీటర్ పడుతుందండి.
ఓకే,
ఇప్పుడు మన రేయాన్ కాటన్,
రేయాన్ కాటన్, ఇది కూడా స్కిన్ ఫ్రెండ్లీ.
ఇది కూడా చాలా స్మూత్ ఉంటుంది. ఐరన్ కానీ ఏం అవసరం లేదు. Complete washable, rough and tough use.
Okay, ఇది వచ్చేసరికి మనకి ప్రింట్స్ కూడా వచ్చినాయి, ఫాల్ ప్రింట్స్ కూడా వచ్చినాయి వీటి మీద డిజైన్ వైజ్ గా కూడా. ఇది లుక్ వైజ్ గా షిబోరి ప్యాటర్న్ లాగా కూడా ఉన్నాయి. సేమ్ డిజైన్స్ గా చాలా స్మూత్ గా ఉందండి fabric అయితే మాత్రం. fabric వైజ్ గా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. దీని ప్రైస్ ఎంత అన్నారండి?
One eighty rupees.
One eighty. Okay
Hakoba అండి,
ఓకే, ఇది మనకి క్లియర్గా అబ్జర్వ్ చేయాలంటే ఇలా వస్తాయి అన్నమాట, హోల్స్ లాగా వచ్చి. కొంతమందికి తెలియదేమో అన్నట్టు చెప్తున్నాము ప్రింట్స్ వైజ్గా.
హకోబాలో ప్రింట్స్
ఓకే, మనకి హోల్స్ కూడా మనకి చిన్న చిన్నవి వస్తాయి, కొంచెం బిగ్ సైజ్ వస్తాయి.
కూడా మనం జెంట్స్ కుర్తీస్కి వాడచ్చు, బాయ్స్కి నైట్ డ్రెస్ పర్పస్ వాడచ్చు, ఉమెన్స్ కుర్తీస్కి వాడచ్చు, బ్లౌజ్కి వాడచ్చు. దీంట్లో ఉన్న ఒక స్పెషల్ ఏంటంటే మనం దీని కింద లైనింగ్ ఏదైతే మనం వేసుకుంటామో అది హైలైట్ అవుతుంది. ఇప్పుడు సపోజ్ మనం బ్లూ కలర్ వేసాము అంటే మనకి ఇది బ్లూ కలర్ ఎలివేట్ అవుతుంది. ఇలా మనం బ్యాక్గ్రౌండ్ ఏ ఏ కలర్ కావాలంటే అది వేసుకోవచ్చు.
ఓకే ఓకే, మంచి మంచి ఫ్లోరల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట. బడ్జెట్లో కావాలి అంటే కనుక తప్పకుండా విజిట్ చేయండి అండి బృందా కలెక్షన్స్ని. వాటిలో కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇవి ప్రైస్ ఎలా పడిద్దండి?
వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి.
ఇది కూడా వన్ ఎయిటీ రూపీస్. ఓకే, చాలా బడ్జెట్ రేంజ్లో చూపిస్తున్నారు అనమాట.
ఇప్పుడు దాకా మనం కాటన్ డైలీ యూస్ చూసాము. ఇప్పుడు కాటన్లో కొంచెం పార్టీ వేర్ చూద్దాం.
ఓకే, ఇది వచ్చేసి
ఈ కాటన్ వస్తుంది, దీంట్లో సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది, విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది మనకి. ఇది మనం టాప్ పర్పస్ యూజ్ చేయొచ్చు, మెన్స్ కుర్తీకి యూజ్ చేయొచ్చు, బ్లౌజ్ బ్లౌజ్ పర్పస్ యూజ్ చేయొచ్చు.
సీక్వెన్స్ వర్క్ అనేది ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ ఐటమ్ అయిపోయిందండి. Because sequence వర్క్లో శారీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, బ్లౌజెస్ కానీ, ఏ టాప్స్ కానీ A to Z sequence వర్క్లో అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. సో వాటిలో మనకి fabrics కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా మనకి పేస్టల్ షేడ్స్ కానీ, డార్క్ షేడ్స్ కానీ, సింగిల్ కలర్ కానీ, డబల్ కలర్స్ కానీ అన్నీ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసరికి కంప్లీట్గా సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
Two twenty rupees per metre పడుతుంది ప్రైస్.
ఓకే, క్వాలిటీ వైజ్గా కూడా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నారు. ఇదంతా మనకి థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందండి. థ్రెడ్ వీవింగ్ వచ్చి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మంచిగా అంబ్రెల్లా ఫ్రాక్స్ లాగా ఇప్పుడు ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చాలా మంది సీక్వెన్స్ వర్క్ వచ్చిన టాప్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు. వాటికి the best collection అని చెప్పుకోవచ్చు ఇవన్నీ. ఇది ఇదే fabric అండి.
ఇది కాటన్లో జెకార్డ్ ప్రింట్ వస్తుంది.
ఓకే, చాలా మంది బ్లాక్ ఇష్టపడతారు కదా, సో బ్లాక్ కలెక్షన్ అయితే చూడండి. లాంగ్ లుక్ నుంచి చూసినారు కానీ చాలా ఆసమ్గా అయితే ఉంది. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా black and white colour combinations తో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది అనమాట.
మనకి ఇట్లా టాప్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
బాగుంటుంది.
ఓకే, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. నైట్ వేర్ క్యారీ చేస్తే అయితే చాలా బాగుంటుందండి. వీడియోలోనే షైనింగ్ చాలా క్లియర్ గా తెలుస్తుంది. నైట్ వేర్ అయితే చాలా బాగుంటుంది అనమాట, సీక్వెన్స్ వర్క్ షైనింగ్ అనేది.
కాటన్స్ అన్ని చూసాము. ఇప్పుడు డిజైనర్ fabrics కొంచెం పార్టీ వేర్ స్టైల్లో చూద్దాం.
ఓకే చూడండి.
ఇవి చూడండి, ఇవి లెహెంగాస్కి బాగా యూజ్ అవుతాయి. సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే,
ఇది కూడా సాఫ్ట్ నెట్ వస్తుంది. దీంట్లో కలర్స్ చూద్దాం.
మనకి దీని కింద మనకి మంచిగా సాటిన్ అలా వేస్తే ఇంకా షైనింగ్ అనేది అయితే చాలా బాగుంటుంది.
మంచి
ఇది వచ్చేసరికి మంచి డార్క్ గ్రీన్ అనమాట, సింగిల్ కలర్, అది కూడా full sequence work, full thread work అయితే వచ్చి కట్ వర్క్ అయితే వచ్చిందండి. వీటిలో కలర్ కలర్ కాంబినేషన్స్ అయితే మంచిగా డార్క్ షేడ్స్ అయితే ఉన్నాయి, పేస్టల్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది పేస్టల్స్ కి చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి వాటిలో కూడా బల్క్ గా అయితే ఉన్నాయి. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే వీటిలో కలెక్షన్స్ పిక్స్ అనేవి అయితే మీరు షేర్ చేస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ఎలా పడుతుందండి కాస్ట్?
మీటర్ వచ్చి టూ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే, మంచి బడ్జెట్ రేంజ్ అండి. When compare to other shops తో కంపేర్ చేసుకొని మీరు పర్చేస్ చేయండి. జస్ట్ టూ ఫిఫ్టీకి అయితే ఇస్తున్నారు. మనకి టూ ఫిఫ్టీలో ఇంత మంచి హెవీ వర్క్ fabric అనేది అయితే రాదు ఖచ్చితంగా. మీకు in case
Present trending onion peel colour.
మంచి లావెండర్ షేడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది. మనకి హెవీగా అయితే వస్తుంది, ఫుల్గా కంప్లీట్గా అయితే వస్తుంది జస్ట్ టూ ఫిఫ్టీకి.
ఇప్పుడు దీని కింద మనం కొంచెం ఎలివేట్ చేయడానికి మనం సాటిన్ fabric తీసుకొని సాటిన్ fabric పేరప్ చేస్తే ఇంకొంచెం మనకి డిజైన్ అనేది ఎలివేట్ అవుతుంది, షైనింగ్ అనేది వస్తుంది బాగా.
పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. సాటిన్స్ లో కూడా మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ గా ఏ టు జెడ్ లైనింగ్స్ నుంచి ఫాల్స్ నుంచి అన్ని కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ సాటిన్ లో. ఇవన్నీ వచ్చేసరికి వాటిలో లైనింగ్స్, లైనింగ్స్ లో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇన్కేస్ సాటిన్ పేరప్ చేసుకోవాలంటే సాటిన్ కాస్ట్ ఎలా పడుద్ది మ్యామ్?
సాటిన్ వచ్చేసి మీటర్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
ఓకే అండి, ఇది వచ్చేసరికి మనకి టూ ఫిఫ్టీ ప్రైస్ అయితే పడుతుందండి. సాటిన్ వచ్చేసరికి జస్ట్ ఎయిటీ రూపీస్కి అయితే వస్తుంది. వీటిలో కూడా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా డిజైనర్ fabrics లో మనకి బాగా hot cake item gold colour అయితే షేర్ చేస్తున్నారు, అది కూడా చూపిస్తున్నారు చూడండి. ఇది కూడా మనకి మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. కంప్లీట్ గా గోల్డ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. మనం బ్లౌజెస్ గా పేరప్ చేసుకుంటే మల్టిపుల్ శారీస్ అయితే యూజ్ అవుతుంది. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఫుల్ వర్క్ అయితే వచ్చింది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంటే వెరీ వెరీ బడ్జెట్ రేంజ్. వాటిల్లో మనకి గర్ల్స్ అంటే పింక్ చాలా మంది ఇష్టపడతారు. సో దాంట్లో బేబీ పింక్ అది కూడా ఇదిగోండి, ఇవి వచ్చేసరికి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి ఇలాగే.
చికెన్ కర్రీ టైప్ వస్తుంది ఫ్లవర్స్.
ఓకే, మనకి ఇవే కాకుండా గోల్డ్లో కాకుండా సిల్వర్లో కావాలంటే సిల్వర్లో కూడా మనకి మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వాటిలో డిజైన్స్ బట్టి చేంజెస్ అవుతున్నాయండి. కంప్లీట్గా నెట్ fabric మీద సాఫ్ట్ నెట్ అనమాట, సాఫ్ట్ నెట్.
సాఫ్ట్ నెట్ మీదే వస్తుంది. ఫుల్ ఎంబ్రాయిడరీ వస్తుంది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది.
వాటిలో డిజైన్స్ చేంజెస్ అవుతున్నాయండి. సేమ్ మనకి ఒకటే కలర్లో మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. డిజైన్స్ బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి సిల్వర్లోనే మనకి స్టోన్స్ అనేవి అయితే గోల్డ్ కలర్ స్టోన్స్ లాగా ఇచ్చారు. ఇవి కూడా సేమ్ ప్రైస్ ఏనా అండి?
ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి హాట్ సెల్లింగ్ ఐటమ్ సమ్మర్ స్పెషల్లో డిజైనర్ ఫ్యాబ్రిక్లోనే కాటన్.
ఓకే, ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఏనండి?
ఆల్ ఓవర్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
ఓకే
ప్లస్ మనకి సాఫ్ట్గా ఉంటుంది, ఇరిటేషన్ ఉండదు. మొత్తం ఇదిగోండి సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
ఓకే, వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అనమాట. ఇవన్నీ మనకి సింగిల్ కలర్లో అయితే వస్తాయి. మంచిగా డిజైనర్గా యూజ్ చేసుకోవాలి అంటే వీటికి మనకి కాంట్రాస్ట్గా వేసినా కానీ కింద మనకి బాగా షైనింగ్ అనేది అయితే తెలుస్తుంది.
Sky blue, green. యాక్చువల్గా దీని కింద కూడా సాటిన్ యూస్ చేసుకుంటే మనకి డిజైనర్ అనేది కొంచెం హైలైట్ అవుతుంది.
ఓకే,
కొంచెం అప్పుడు మనకి పార్టీ వేర్ లుక్ వస్తుంది.
వీటిని కూడా మనకి లాంగ్ ఫ్రాక్స్గా.
ఇలా గ్రీన్ తీసుకుంటే అప్పుడు మనకి డిజైన్ అనేది ఇదిగోండి క్లియర్గా ఎలివేట్ అవుతుంది.
ఓకే, సాటిన్ వేస్తే మనకి షైనింగ్ కూడా ఇంకా ఎక్కువగా అయితే తెలుస్తుందండి కంప్లీట్గా. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్ అనమాట, లైట్ బేబీ పింక్ అనమాట. వీడియోలో కొన్ని కలర్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయని కలర్ కూడా మెన్షన్ చేస్తున్నామండి. ఇది వచ్చే
మల్టీపర్పస్ యూజ్ అవుతుంది. Gold colour
okay, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
one fifty rupees per metre అండి.
ఓకే
మనకి ఎక్కడికైనా సరే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. Shipping charges extra.
Okay,
Nude shades
మనకి లో బడ్జెట్లో వస్తాయి కాబట్టి ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, మంచి fabrics అనమాట. ఇవే కాకుండా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మేమైతే చాలా లిమిటెడ్గా అయితే షేర్ చేస్తున్నాం. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అనమాట.
ప్రజెంట్ మనం Trending డిజైన్స్ చూద్దాం. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది, ప్రతి ఒక్కళ్ళకి సంగీత్ అవి నడుస్తూ ఉంటాయి. అదర్వైజ్ కాక్టైల్ పార్టీస్కి దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు. Long long frocks or short frocks, otherwise blouses ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. నైట్ టైం
కంప్లీట్ సీక్వెన్స్ వర్క్ అండి. చాలా హాట్ కేక్ ఐటమ్ అనమాట. ఎనీ టైం అయితే ఈ fabric అనేది అయితే three sixty five days run అయింది, అంత హాట్ కేక్ ఐటమ్ అనమాట. వాటిలో కలెక్షన్స్ కానీ fabrics కానీ క్వాలిటీ కానీ ఏ టు జెడ్ అయితే మనకి అన్ని షేర్ చేస్తున్నారు Brunda collections నుంచి. ఇది వచ్చేసరికి బ్లాక్, బ్లాక్ ఇష్టపడిన వాళ్ళు అయితే అసలు ఎవ్వరు ఉండరు. అందులో కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది.
మెయిన్
మనకి స్మాల్ బేబీస్ నుంచి ఆంటీస్ వరకు పెద్దవాళ్ళ వరకు ఏ టు జెడ్ అయితే బ్లాక్ అయితే చాలా మంది ఇష్టపడతారు.
కాక్టైల్స్ పార్టీస్ కూడా మెయిన్ డ్రెస్ కోడ్ వచ్చేసి బ్లాకే ఉంటుంది.
అవును, చాలా బడ్జెట్ రేంజ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా బడ్జెట్ రేంజ్ లో వస్తుంది. Fully sequence work. ఇది వచ్చేసరికి రెడ్, రెడ్ స్పెషల్. నెక్స్ట్ లో వీటిలో pastel shades.
Peach colour peach colour,
Okay, మనకి లైట్ షేడ్ మీద సీక్వెన్స్ వర్క్ అనేది బాగా హైలైట్ అవుతుంది. మీరు అదొకటి అబ్జర్వ్ చేయండి క్లియర్ గా.
next brinjal colour,
ఇది కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వచ్చింది కదా, వెయిట్ ఉండిద్ది అనుకోవడానికి లేదండి, చాలా లైట్ వెయిట్ అండి.
light weight ఉంటుంది.
ఓకే, చాలా లైట్ వెయిట్, fabric కూడా స్మూత్ గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ వస్తుంది. వీటిలో colour combinations.
Blue colour,
Okay,
tomato pink, olive green,
single metre కూడా కొరియర్ చేస్తారనమాట. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీకు ఎక్కడికైనా షిప్పింగ్ అనేది అయితే అవైలబుల్ గా ఉంది. ఈ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అయితే మనకి అడిషనల్ గా అయితే పడతాయి. ఇది వచ్చేసరికి మంచి బ్లౌజెస్ కి చాలా మందికి యూజ్ చేస్తారు.
cream colour, maroon colour,
okay, మనకి ఒక గోల్డ్ లోనే మల్టిపుల్ కలర్ షేడ్స్ అయితే ఉంటాయి అన్నమాట.
dark gold colour.
ఇది one of the gold colour.
అందుకే ప్రైస్ చెప్పలేదని అనుకుంటున్నారా? ప్రైస్ ఎంతో గెస్ చేయగలరా? ఎంత ఉంటుంది ప్రైస్?
త్రీ హండ్రెడ్ ఉండొచ్చండి.
లేదు,
ఎంతండి?
జస్ట్ ఇది కూడా two fifty metre two ఫిఫ్టీకి అవైలబిలిటీలో ఉంది మన దగ్గర, మన Brunda collections.
okay Okay, just two ఫిఫ్టీకి అయితే అవైలబుల్గా ఉందండి. నేనైతే త్రీ హండ్రెడ్ ఉండిద్దని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ టూ ఫిఫ్టీకి అవైలబుల్ అనమాట.
ఫ్రెండ్స్, ఇంకా చాలా చూపించాలనే ఉంది, వీడియో చాలా లెందీ అవుతుంది కాబట్టి బ్రీఫ్గా చూపించేస్తాను. మన దగ్గర ఇంకా చాలా fabrics అనేది అవైలబిలిటీగా ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ట్రెండ్ అవుతున్న పొజిషన్ ప్రింట్స్, ఇవి పొజిషన్ ప్రింట్స్ వస్తాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఒక మోడల్కి వన్ ఆర్ టూ అయితే షేర్ చేస్తున్నారు.
ఇది టిష్యూ మీ టిష్యూ మీద ఆల్ ఓవర్ జరీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనం దీన్ని నెట్ పేరప్ చేసి లాంగ్ ఫ్రాక్స్ కి కుట్టించుకోవచ్చు, బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు.
ఓకే
పొజిషన్ ప్రింట్స్ లోనే ఇది ఇంకొక మోడల్ వస్తుంది. సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, మొత్తం వర్కే విత్ సీక్వెన్స్, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. Trend space silk, space silk లో విత్ సీక్వెన్స్ వస్తుంది మనకి.
okay
అట్లానే Space silk మీద కట్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
బాగా హాట్ కేక్ ఐటమ్స్ అండి ఇవన్నీ.
ప్రతి దాంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీడియోలో చూపించడానికి కుదరక ఒక్కొక్క మోడల్ చూపిస్తున్నాము. మీకు ఏదన్నా నచ్చితే గనక స్క్రీన్ షాట్ తీసి పిక్స్ అడగండి, కలర్ షేర్ చేస్తాం.
ఓకే, షూర్ అండి. ఇందులోనే ఎన్ని చూపించారంటే ఇంకా కలెక్షన్స్ మీరే అర్థం చేసుకోండి ఎన్ని కలెక్షన్స్ వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అవి కూడా మనకి బడ్జెట్ రేంజ్లో అయితే వస్తున్నాయి. Because మీరే ఇప్పుడు దాకా ప్రైజెస్ విన్నారు కదా, ప్రైజెస్ అనేవి అయితే చాలా తక్కువ రేంజ్లో అయితే ఉన్నాయి. క్వాలిటీ వైజ్గా చూస్తే కూడా బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
ఇవి టిష్యూ మీద బటర్ఫ్లైస్ అండి.
ఓకే,
ఇవి మనం కట్ వర్క్ చేసుకొని శారీకి యూజ్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆల్మోస్ట్ శారీకే అమ్మాం మేము. కట్ వర్క్ చేసుకొని కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకొని శారీకి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే లెహంగా మోడల్ యూజ్ చేసుకోవచ్చు. లెహంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసేసుకొని క్రాప్ టాప్ గా యూజ్ చేసుకోవచ్చు.
పైతాని.
రా సిల్క్స్ ఉంటాయి. రా సిల్క్స్ మీద సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వస్తున్నాయి. స్మాల్ బూటీస్ జెంట్స్ కుర్తీస్కి ఎక్కువ యూజ్ చేస్తారు ఇవి. అలాగే మన దగ్గర బెనారస్ ఉంటుంది. బెనారస్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. నెట్ ఫ్యాబ్రిక్స్ మీద ఆల్ ఓవర్ డిజైన్స్ ఉంటాయి. ఇట్లా చాలా బాగుంటుంది లుక్. ఇలా కస్టమైజేషన్ కూడా చేస్తామండి. ఏదన్నా ఫ్యాబ్రిక్ తీసుకుంటే మన దగ్గర ఓవరాల్ స్టిచ్చింగ్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు సైజెస్ చెప్తే దాన్ని బట్టి మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ పిక్ సెండ్ చేసినా చాలు, మేము కస్టమైజేషన్ చేసి పంపిస్తాం మీకు.
ఓకే, కస్టమైజేషన్ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి మీరైతే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఈ కలెక్షన్స్లో మీకు ఏది నచ్చినా కానీ స్టిచ్చింగ్కి బాధపడిన అవసరం లేదండి. ఆ అవైలబిలిటీ కూడా ఉంది కాబట్టి ఆఫర్ని అయితే గ్రాప్ చేసుకోండి. ఇవన్నీ వచ్చేసరికి వాటిలో లైనింగ్స్ అనమాట. ఏ టు జెడ్ అయితే అవైలబుల్గా ఉంటాయి. లైనింగ్స్ కానీ ఫాల్స్ కానీ ఇంకా బాగా ట్రెండింగ్గా రన్ అవుతున్న పట్టు శారీస్ కలెక్షన్స్కి సంబంధించినవి.
ఇవన్నీ వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. బ్లౌజెస్కి బెనారస్లో బ్లౌజెస్ డిజైన్స్ ఉంటున్నాయి మన దగ్గర.
ఓకే, కాటన్ నుంచి బెనారస్ వరకు కంప్లీట్గా ప్లెయిన్ అన్నీ అయితే ఉంటాయి అన్నమాట.
కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి ఇట్లా.
ఇవి ఎంత పడతాయండి?
ఇవి వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి పీస్.
ఓకే
అవైలబిలిటీ ఉంటాయి. జాస్మిన్ పట్టు టిష్యూస్ అవైలబిలిటీ ఉంటాయి. మీకు కస్టమైజ్డ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అవైలబిలిటీ ఉంటాయి. శారీ ఫాల్స్ అండ్ లైనింగ్స్కి బాటమ్స్కి యూజ్ అయ్యేటట్టు క్రేప్ మెటీరియల్ అవైలబిలిటీగా ఉంటాయి మన దగ్గర. లేడీస్ ఎంతో ఎక్కువ ఇష్టపడే నైటీస్ నైటీస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి. Readymade tops, cotton dress materials, three piece set, అలానే three piece sets, dresses, leggings కూడా బ్రాండెడ్ లెగిన్స్ అవైలబిలిటీగా ఉంటాయి. ఓణి
ఓకే,
ఓనీస్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
కాదండి, మన దగ్గర ఇంకా శారీస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. Daily wear saris, party wear saris అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ఇవి మనకు వచ్చేసి థౌజండ్కి ఫోర్ శారీస్ పడతాయి. ఫుల్ ఫ్రెండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటాయి. లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకుంటున్నారు ఎక్కువ. ఇవి మనకి థౌజండ్కి ఫోర్ శారీస్ వస్తాయి.
ఓకే
ఆ థౌజండ్కి ఫోర్ శారీస్ నుంచి మన దగ్గర three thousand four thousand saris వరకు ఉంటున్నాయి. ఇవన్నీ ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మా స్టోర్లో ఉన్న కలెక్షన్ అంతా మీకు చూపించాను. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏ కలెక్షన్ ఎక్కువ నచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు అందరికీ అందుబాటు అయిన ధరలో ఇంకా తీసుకురావాలని ట్రై చేస్తాను. తప్పకుండా లోకల్గా ఉన్న వాళ్ళైతే తప్పకుండా మా స్టోర్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అంటే ఆన్లైన్ ఫెసిలిటీ మీకు అందరికీ అవైలబిలిటీగా తీసుకొచ్చాము. లోకల్ వాళ్ళకైతే ర్యాపిడో ఫెసిలిటీ ఉంది, ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. వన్ మీటర్ కూడా కొరియర్ చేస్తాము. వాట్సాప్ చేయండి నచ్చినవి.
ఓకే అండి, thank you అండి. తప్పకుండా స్టోర్ని అయితే విజిట్ చేస్తారండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. మరొక వీడియోతో అయితే కలుద్దాము.